జరసేన అధినేత పవన్ కళ్యాణ్ తన చిత్తూరు పర్యటనలో గాయపడిన మహిళ పట్ల మానవతా దృక్పథంతో స్పందించారు ఇటీవల పలమనేరు సమీపంలోని ముస్లిం అడుగు ఏనుగుల శిక్షణ కేంద్రాన్ని సందర్శించినప్పుడు జరిగిన తోపులాటలో హేమావతి అనే మహిళ గాయపడిన విషయం తెలిసిందే పవన్ కళ్యాణ్ తనను గుర్తుపెట్టుకొని కానుక పంపడంపై హేమావతి సంతోషం వ్యక్తం చేశారు పవన్ కళ్యాణ్ సర్కు నమస్కారం తోపులాటలో ఆయన చిన్న గాయాన్ని గుర్తుపెట్టుకొని పరామర్శించినందుకు ధన్యవాదాలు నాలాంటి సామాన్యురాలిని గుర్తుంచుకుని బహుమతి పంపినందుకు మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం అర్జెంట్ గా ఎమ్మెల్యేలతో మాట్లాడాలి ఎంపీలతో మాట్లాడాలి ఒక నాయకుడు మీకేం పని ఇంట్లో నుంచి పవన్ కళ్యాణ్ గారు కారు చూపించుకొని పోయింది పవన్ కళ్యాణ్ గారు కారే ఆయన ఉండే కారు ఆయన ఆయన కారే సైడ్ ఎంతో ఆయన పక్కన ఉండే సెక్యూరిటీ గార్డ్స్ అంత కూడా నేను కూడా ఉన్నాను కింద మా ఆడవాళ్ళంతా ఉన్నారు అక్కడే ఆయన కూడా పోతానే ఉన్నారు ನನ್ನ ಕಡೆ ಯೋ ಯೋ ನನ್ನ ನೂರ ಆಪ್ತ ಮಗನ ಮಾಸ್ಟರ್ ನೀನು ಸರಿಯಲ್ಲ ಯೋ ಒಂದ್ ಕಾರ್ ನೀನು ನಾ ಒಂದ್ ಕಾರ್ ನೀನು ಬನ್ನ ಏರೋಟಿ ಒಂದ್ ಕಾರ್ ನೀನು ಬನ್ನ